శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ పుష్యబహుళ అమావాస్యను ఉత్తర భారతమున మౌని అమావాస్య అని, మన ఆంధ్రదేశమున చొల్లంగి అమావాస్య అని వ్యవహరిస్తూ ఉంటారు. ఈ చొల్లంగి అమావాస్యకు ఎందుకు ఆ పేరు రావటం, ఈ అమావాస్య రోజు మనం ఏం ఆచరించాలి, ఈ విషయాలు తెలుసుకుందాం. గౌతమిని ద్వారా రాబడినటువంటి గోదావరి నదిని సప్తమునులు తమ అవసరాల నిమిత్తమై ఒక్కొక్కరు ఆ నదిని ఒక్కొక్క పాయగా సప్తపాయలుగా తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. ఆ 7 పాయలలో ఒక పాయ, ఒక భాగమైనటువంటి ఒక పాయ అయినటువంటి ఒక దాని పేరు తుల్యభాగా నది అని. తుల్య మహర్షి అయినటువంటి తుల్య ముని అనేటువంటి ముని ఆ పాయను తీసుకుని వెళ్తున్నాడు కాబట్టి దానికి తుల్యభాగా నది అని పేరు. ఎందుకు ఆ తుల్యభాగ నదికి లేదా తుల్యమునికి తుల్యభాగుడు అని పేరు వచ్చిందంటే, దైత్యమునులు సప్తమునులని, దైత్యులు దైత్యులు రాక్షసు సంబంధించినటువంటి మునులు, సప్తమునులు దేవతా సంబంధమైనటువంటి మునులు. వీరికి ఒకసారి సంవాదం ఏర్పడితే ఈ తుల్యుడు సమమైనటువంటి న్యాయం చెప్పడం చేత ఆ తుల్యుడికి తుల్యభాగ మహాముని అని పేరు. ఆ తుల్యభాగ మహాముని చేత కొనిపోబడుతున్నటువంటి పాయ కాబట్టి ఆ పాయకు తుల్యభాగ నది అనే పేరు. వీరంతా కూడా ఆ ద్రాక్షారామ సమీపంలో గోదావరి తీరంలో దైత్యమునులు సప్తమునులు తపస్సు ఆచరిస్తూ ఉంటారు. ఈ నదీపాయలోని జలాన్ని ద్రాక్షారామ ప్రేమేశ్వరుని యొక్క అభిషేక నిమిత్తమై బ్రాహ్మీ ముహూర్తంలో తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇలా ఉండంగా ఒకానొక సందర్భంలో ఈ తుల్యభాగా నది విపరీతంగా పొంగి ప్రవహించి ఈ మునుల యొక్క ఆశ్రమాలను ముంచివేయడం జరిగింది. అప్పుడు ఆ మునులు, మేము మునులమున్నాము, సప్తమునులు ఉన్నామని కూడా తెలుసు కూడా మా ఆశ్రమాలు ముంచి వేశావు కాబట్టి నిన్ను శపించవలసిందని దైత్యమునులు నువ్వు శుష్కించిపోదుగాక అని శపించడం జరిగింది. ఈ సప్తమునులు నీ నదీ జలాలకు పవిత్రత ఉండదు, పూజార్హత ఉండదు, పూజనీయం కాదని శపించడం జరిగింది. అంతటా ఈ తుల్యభాగుడు ముని ఉన్నాడు కదా, ఆయన పిలిస్తే ఇదేమయ్యా, ఏం న్యాయము? అందరికీ ఉపయోగపడి అందరికీ మంచినీటిని అలాగే వ్యవసాయమునకు కావలసినటువంటి జలాన్ని అందించేటువంటి సమస్త ప్రాణకోటికి జీవనాధారమైనటువంటి ఈ నదిని ఇలా శపించడం భావ్యం కాదు కదా. దీనికి ఏదైనా మీరు ఇంకొక తరుణోపాయము ఈ శాపాన్ని తగ్గించవలసింది అని వేడుకొనగా అప్పుడు ఆ మునులంతా కూడా ప్రత్యేకమైనటువంటి పరవన దినములలో ఈ నదికి పవిత్రత చేకూరుతుంది. అమావాస్య, సూర్య చంద్రగ్రహణ సమయాలలో, పౌర్ణమి తిథులు ఎందో ఈ నదికి పవిత్రత చేకూరి అందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉంది అని వరం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ వృత్తాంతమంతా జరిగినటువంటి పుష్యబహుళ అమావాస్య రోజు ఇంకా విశేషమైనటువంటి ఫలితాలను ఈ పుష్య మాస అమావాస్య రోజు ఎవరైతే ఈ నదిలో స్నానం చేస్తారో వారికి సమస్త పాపాలు నశిస్తాయి అని వరమివ్వడం జరిగింది. ఈ తుల్యభాగా నది సముద్రం కలిసే చోట చొల్లంగి అనే గ్రామం ఉంది. ఈ వృత్తాంతమంతా ఆ గ్రామం దగ్గర జరిగింది కాబట్టి ఆ చొల్లంగి అనే ప్రాంతంలో దగ్గర ఈ నది సముద్రంలో కలుస్తుంది కాబట్టి ఆ నదిలో అక్కడ ఈ అమావాస్య రోజు స్నానం ఆచరిస్తే ఈ నదిలో స్నానం చేసినటువంటి ఫలితము, సముద్రంలో సముద్ర స్నానం చేసినటువంటి ఫలితము రెండూ లభ్యమవుతాయి. పితృదేవతలు తరిస్తారు, స్నానం ఆచరించేటువంటి వారి యొక్క పితృదేవతలు తరిస్తారని అనుగ్రహించడం జరిగింది. కాబట్టి ఎక్కడైతే సముద్రం ప్రాంతంలో ఈ తుల్యభాగా నది సంగమిస్తుందో అక్కడ ఉన్నటువంటి చొల్లంగి అనే గ్రామం వద్ద ఈ నది స్నానము ఆచరించడం విశేషం. కాబట్టి ఈ పుష్య బహుళ అమావాస్య రోజు ఆచరించాలి, ఈ వృత్తాంతమంతా ఆ రోజు జరిగింది కాబట్టి ఆచరించాలని ఆ మునులు ఆదేశించడము, వరమివ్వడం వల్ల ఆ చొల్లంగి అనే గ్రామం వద్ద ఈ వృత్తాంతం జరిగింది. కాబట్టి ఈ అమావాస్యకు చొల్లంగి అమావాస్య అని పేరు. కాబట్టి ఎవరైనా సరే అమావాస్య రోజు అవకాశం ఉండి ఆ చొల్లంగి గ్రామం వద్ద నదీ స్నానం ఆచరిస్తే సముద్ర మరియు నదీ స్నాన ఫలితం లభ్యమవుతుంది, పితృదేవతలు తరిస్తారు. అలా సాధ్యం కాకపోతే ఈ తుల్యభాగా నదీమాతను స్మరణ చేస్తూ మనకు అవకాశం ఉన్నటువంటి నదుల్లో కూడా స్నానం ఆచరించవచ్చు. ఇది ఈ చొల్లంగి అమావాస్యకు వచ్చినటువంటి పేరుకు పూర్వవృత్తాంతం. ఈ అమావాస్య రోజున ఉత్తర భారతదేశం వారు మౌనంగా ఉండి ఈ అమావాస్యను ఆచరిస్తారు. మౌనంగా అంటే అనవసరమైనటువంటి ప్రసంగములు చేయకుండా భగవన్నామ స్మరణ చేస్తూ ఈ అమావాస్య అంతా కూడా గడుపుతారు. కాబట్టి దీనికి మౌని అమావాస్య అని పేరు. ఉత్తర భారతదేశంలో ఈరోజు ప్రయాగ క్షేత్రంలో లక్షల మంది ఈ నదిలో స్నానం ఆచరిస్తారు. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య ఈరోజు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆదివారం అమావాస్య సంభవించింది కాబట్టి ఇంకా విశేషము. పితృదేవతలకు తర్పణములు వదలడము, నదీ స్నానము, సముద్ర స్నానము ఆచరించడము, బూడిద గుమ్మడికాయను ఇంటికి దిష్టి తీసి బలి ఇవ్వటము, అంతేకాకుండా శివ సహస్రనామ స్తోత్ర పారాయణం చేయటము ఈ అమావాస్యలో చేయవలసినటువంటి విశేషమైనటువంటి నియమాలు, ఆచరించవలసినటువంటి నియమాలు. ఇవి ఆచరించడం వల్ల మనకు విశేషమైన ఫలితాలు లభ్యమవుతాయి. సర్వే జనా సుఖినో భవంతు.